హాయ్, హలో, నమస్తే అండి. Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఈ బిట్టు టోటల్గా 2 ఎకరాలు. ఈ 2 ఎకరాలు పూర్తిగా డాంబర్ రోడ్ని ఆనుకొని ఉన్న బిట్టు. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ 2 ఎకరాలు పూర్తిగా ఎర్ర నేల అండి. మనకు కంప్లీట్ రోడ్ బిట్టును ఆనుకొని ఉంది ఈ బిట్టు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. మండలం వచ్చేసరికి ఇల్లంతకుంట మండలం అండి. అలాగే సిద్దిపేటకైతే జస్ట్ ఒక 30 కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. కంప్లీట్ రోడ్ బిట్ ఇది. హైదరాబాద్కి ఒక 130 కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ను ఆనుకున్న బిట్టు. టోటల్గా రెడ్ సాయిల్. ఎకరానికి వచ్చేసరికి రైతు 32 లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ 9533344166. Thank you అండి.